ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని వాటిని సాధించేందుకు నిరంతరం కృషి చేయాలని హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ పేర్కొన్నారు. యాదగిరిగుట్ట మండలం కాచారం గ్రామంలో వడ్డే మహదేవ్ ఫౌండేషన్ చైర్మన్ వడ్డే ఉపేందర్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ఇంగ్లీష్ స్టడీ మెటీరియల్ ను హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ చేతుల మీదుగా ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు విద్యలో రాణించాలన్నారు. విద్యతోనే అభివృద్ధి సాధ్యమని పేర్కొన్నారు. పేదరికం సమస్యలు నిర్మించాలంటే ఒక విద్యతోనే సాధ్యమవుతుందని పేర్కొన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను విద్యార్థులు స్ఫూర్తిగా తీసుకోవాలని పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేదరికంలో ఉంటూ అనేక ఇబ్బందులు పడ్డా పట్టు వదలకుండా చదువుకొని ఉన్నత శిఖరాలకు అధిరోహించారని సూచించారు. కాచారం గ్రామంలో ప్రభుత్వ పాఠశాలకు ఇరవై కంప్యూటర్లు అందజేస్తారని, అదేవిధంగా సింగిల్ పేరెంట్ విద్యార్థిని విద్యార్థులకు తగిన విధంగా ఆదుకునేందుకు తన వంతుగా సహకరిస్తానని ఈ సందర్భంగా తెలిపారు.